అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah! ఈరోజు మీకు అసలు టాలెంట్ అనేది మనం ఎలా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలనేది మీకు ఒకసారి చెప్తాను. మేము డిప్లొమా చదువుకునేటప్పుడు ఎలక్ట్రానిక్స్ హెడ్ సార్ పాపం తనకి మాకు చెప్తూ ఉంటే, అసలు మీకు అవసరం లేదమ్మా, మీకు ఎందుకు చెప్పాలి ఎలక్ట్రానిక్స్ ఇంత మంచి సబ్జెక్టు, సాఫ్ట్వేర్కు హార్డ్వేర్కు మధ్య మీడియేటర్ ఇంత మంచి సబ్జెక్టు, మీరు మ్యారేజ్ చేసుకుంటారు, ఎవరో అబ్బాయిని చేసుకుంటారు, అతడికి ఎక్కడో జాబ్ వస్తుంది, మీరు వెళ్ళిపోతారు, తర్వాత హౌస్ వైఫ్గా సెటిల్ అయిపోతారు అనేసి తెగ బాధపడుతూ ఉండేవారు సార్ మాత్రం. బట్ ఫైనల్గా చెప్పేవారు అనుకోండి, బట్ అలా అంటూ ఉండేవాడు. సో ఎలా అయినా చాలామంది మా వాళ్ళు బీటెక్ చేశారు, ఇప్పుడు జాబ్లు కూడా చేసుకుంటున్నారు. సో అలా కాకుండా చెప్పేటప్పుడే కొంచెం పాజిటివ్గా చెప్తే, దీన్ని మీరు సోల్డరింగ్, ఈవెన్ సింపుల్ సోల్డరింగ్ అయినా దీన్ని మీరు ఇంట్లో పెట్టుకొని సోల్డరింగ్ చేసుకొని అయినా డబ్బులు సంపాదించవచ్చు అని కొంచెం మోటివేషన్ లాగా చెప్తే అది కొంచెం కాన్ఫిడెన్స్ ఉండేదేమో మాకు. సో చాలామంది ఇప్పటికీ ఆడపిల్లలైనా ఆడవారైనా ఇంకా ఆత్మన్యూన్యత భావంలోనే ఉన్నారు. ఏం చేయాలో తెలీదు, ఒక గవర్నమెంట్ జాబ్ తప్పితే ఇంకొకటి లేదు. మళ్ళీ ఇండ్లల్లో చీరలు అమ్మడం, ఈ ఇండ్లల్లో చీరలు అమ్మడం ఏంటి, ఒక అపార్ట్మెంటు, ఒక కాలనీ, మళ్ళీ ఇది భర్తలకి డబ్బు కాలి నెల నెల కట్టడం. సో మళ్ళీ ఇది ఫ్యామిలీ బర్డెనే అయిపోతుంది. ఇలా కాకుండా మీకున్న టాలెంట్ ఏంటనేది చూడండి. స్కూల్లో ప్రైవేట్ టీచర్స్ అంటే ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా లేదు, మొత్తం క్వాలిఫికేషన్స్ క్వాలిఫై అయిన వాళ్ళే అంటున్నారు. సో మీకు నచ్చిన హోమ్ ఫుడ్స్ చేయండి. హోమ్ ఫుడ్ చేసి వాటిని స్వీట్స్గా చేసి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండడమా, లేకపోతే క్యాండిల్ మేకింగ్ చేయడమా, తర్వాత అగరొత్తులు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వీటన్నిటికి కూడా రా మెటీరియల్స్ కూడా వాళ్ళు సప్లై చేస్తారు. తర్వాత మార్కెటింగ్ ఒక్కటి మీరు చూసుకోవాలి. అలా అది ఎలా అయినా అనేది మీ ఏరియాలో సరౌండింగ్స్ ఉన్న ఏరియాలను పెట్టుకొని అక్కడ ఏవి ఎక్కువగా అమ్ముడుపోతాయి, దాన్ని మీరు ఎలా చేసుకుంటారు అనే దాన్ని బట్టి మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటూ దాన్ని చేస్తూ ఉండండి. ఎందుకంటే నేను ఒక స్టేజ్ వచ్చాక మనకు ఇంట్లో ఫైనాన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. డబ్బులు సంపాదన అనేది చాలా చాలా ఇంపార్టెంటు. అది సరిపోవు. పిల్లలు పెరుగుతారు, చదువులకు కావాలి, ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి, ఇద్దరు చేయాల్సిందే, ఆప్షన్ లేదు. ఇప్పుడు బెంగళూరు, హైదరాబాదు ఇలాంటి నగరాల్లో కూడా జాబులు చేస్తున్నారు కదా, మనం ఊర్లో చేయకపోతే ఎలా? సో మీకున్న దాంట్లో చిన్న చిన్నగా ఏదో ఒకటి చెయ్యండి, అది మీకు ఆప్షన్స్ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. స్టార్టింగ్ ఎవ్వరు అంత పెద్దగా ఎవ్వరూ ఎదగలేరు. ఉన్న దాంట్లో చిన్న చిన్నగా చేస్తూ మీరు విజయాలను సాధించవచ్చు. సో యూట్యూబ్లో వీడియోలు కూడా చేయవచ్చు, కుకింగ్ వీడియోలు చేయవచ్చు, మీ పిల్లలకు హోంవర్క్ చెప్తున్న వీడియోలు చేయవచ్చు. మీకు ఏదైనా సబ్జెక్ట్ వస్తే దానికి ట్యూషన్స్ చెప్తామని, లేదా ఏదైనా సబ్జెక్ట్ ఉన్నప్పుడు మంచి టాపిక్ ఉన్నప్పుడు ఇలా మాట్లాడుతూ వీడియోలు అప్లోడ్ చేయవచ్చు. సో ప్రతి ఒక్కరికి మంచి టాలెంట్ ఉంటుంది, ఎవ్వరికి టాలెంట్ లేకుండా లేము. దాన్ని ఎలా బయట పెడుతున్నారు అనే దాన్ని బట్టి మీ అభివృద్ధి, మీ బ్రాండ్ ఇదంతా ఆధారపడి ఉంటుంది. సో మీరందరూ ఈ చిన్న విషయాన్ని తెలుసుకొని జీవితంలో ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care. Bye.